హాయ్ ఆల్, ఈరోజు లంచ్లోకి సింపుల్గా egg biryani చేశాను. ఈ టైప్లో చేస్తే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా బాగా వస్తుంది. పొడి పొడిగా ఉంటుంది రైస్ కూడా. బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఆయిల్ పోసి బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోండి. బిర్యానీ స్పైసెస్ అన్నీ వేగిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత టమాటాలు కూడా యాడ్ చేసుకోండి. బాగా వేగిన తర్వాత మీ దగ్గర ఉన్న మసాలా పొడులు,
పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా అన్నీ వన్ బై వన్ వేసుకొని బాగా కలుపుకోండి. ముందుగా నానబెట్టుకున్న బియ్యం కూడా వేసేయండి. ఇంకా నేను వన్ గ్లాస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి టూ గ్లాసెస్ వాటర్ పోసాను. మీరు ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటారో దాంతో ట్వైస్ పోయండి.
బాయిల్ చేసుకున్న ఎగ్స్లో ఉప్పు, కారం, పసుపు వేసి ఫ్రై చేసుకోండి. రైస్ ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకొని ఎగ్స్ వేసేసి మూత పెట్టేసి బాగా ఉడికి పొడి పొడిగా ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.